అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ఏపీ ప్రభుత్వం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్ పొందుతున్నారో, అంటే నాలాంటి ప్రాబ్లమ్స్, కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, నోరు, ఇలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు ఆరు వేల రూపాయల పింఛను మరియు పదిహేను వేల రూపాయల పింఛను అయితే అందిస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే ఇటీవల ప్రభుత్వం వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. మరి తనిఖీ చేసి లక్ష ముప్పై ఐదు వేల మందికి పింఛను రద్దు నోటీసులు అయితే ఇచ్చింది గత ఆగస్టు నెలలో. మరి ఆగస్టు నెలలో పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్న వారికి సెప్టెంబర్ నెలలో పింఛను ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఇక్కడ చాలామంది మాకు అర్హత ఉన్నా కానీ పింఛను తీసేశారు అని చెప్పేసి చాలామంది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎక్కడికక్కడ వారి జిల్లాల్లోని కలెక్టర్ల గారులకి వినతి పత్రాలు ఇచ్చి మళ్ళీ కూడా మాకు పింఛనుకు అర్హత ఉంది, మాకు పింఛను ఇవ్వండి అని చెప్పేసి కంప్లైంట్ చేశారు. ఇట్లా చేయడంతో ప్రభుత్వం పింఛన్ల పైన అత్యవసర సమీక్ష జరిపి ఎవరి పింఛను కూడా రద్దు చేయొద్దు, మన ద్వారా ఏమైనా అంటే ప్రభుత్వం తరపున ఏమైనా తప్పు జరిగిందా అని ఆలోచించి మళ్ళీ కూడా వీళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పండి. వీళ్ళు కనుక అప్పీల్ చేసుకుంటే మరొకసారి వీళ్ళను తనిఖీ చేసి వీరికి పింఛను వస్తుందా రాదా నిర్ధారిస్తామని చెప్పేసి ప్రభుత్వం లబ్ధిదారులకు గొప్ప అవకాశాన్ని అయితే ఇచ్చింది. ఇందువల్ల ఏమైందంటే మనకు ఈ సెప్టెంబర్ నెలలో ప్రతి ఒక్కరికి పింఛను ఇచ్చారు. అంటే లక్షా ముప్పై ఐదు వేల మందికి నోటీసులు ఇచ్చినా కానీ లక్షా ముప్పై ఐదు వేల మంది పింఛన్ను కూడా యథావిధిగా ఆరు వేల రూపాయల పింఛను వచ్చే వాళ్ళకు ఆరు వేల రూపాయలు ఇచ్చారు. పదిహేను వేల రూపాయల పింఛను వచ్చే వాళ్ళకు పదిహేను వేల రూపాయల పింఛను ప్రభుత్వం ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క అప్పీల్ చేసుకుని ఎవరైతే మనకు ఈ యొక్క అప్పీల్కు వెళ్ళారో ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది మరి అక్టోబర్ నెలలో మాకు పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అక్టోబర్ నెలలో వీరికి పింఛన్ ఇస్తారా ఇవ్వరా? అలాగే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీరు అప్పీల్కి వెళ్తే మీకు సెప్టెంబర్ నెలలోనే నోటీసులు ఇస్తాం మరొకసారి. మరి ఆ నోటీసులు తీసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి, అక్కడ మీకు అర్హులా కాదా అని చెప్పి నిర్ణయించి పింఛను ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయిస్తామని చెప్పారు. కానీ సెప్టెంబర్ నెలలో ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. మరి ఎటువంటి నోటీసులు ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకున్నటువంటి మాలాంటి వికలాంగ పింఛన్దారులంతా కూడా మాకు అక్టోబర్ నెలలో పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి కంగారు పడుతున్నారు. మరి అక్టోబర్ నెలలో మా వికలాంగులందరికీ రద్దు నోటీసులు తీసుకున్న వికలాంగులకు పింఛను వస్తుందా రాదా? మరి పింఛను ప్రభుత్వం ఏం చెప్పింది? పింఛను ఇస్తామని చెప్పిందా, ఇవ్వమని చెప్పిందా? అలాగే మనకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఏమైనా అవకాశం ఉందా? మరి ఈ నెలలో కూడా అంటే అక్టోబర్ ఒకటో తారీఖున స్పౌస్ పింఛన్ల కింద కొత్త పింఛన్లు ఇస్తామంటున్నారు. మరి ఎవరికి వస్తాయి, ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలని కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంది లైక్ గుర్తు, దీనిపైన నొక్కితే చాలు. దీని పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద గంట వస్తుంది ఆల్ అని, ఆ గంటను కూడా ఆన్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీ ఫోన్కు నేరుగా మెసేజ్ రూపంలో వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా దాదాపు అరవై లక్షలకు పైగా మంది పింఛన్దారులకు ప్రభుత్వం పింఛన్ అందిస్తూ ఉంది. మరి కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా ప్రభుత్వం పింఛన్దారులకు నాలుగు వేల రూపాయల రూపంలో, ఆరు వేలు, పదిహేను వేలు, పదివేల రూపాయలు ఇట్లా పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి సెప్టెంబర్ నెలలో ఒక అప్డేట్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. అంటే ఈ నెలలో మనకు నోటీసులు ఇచ్చింది చాలామందికి. అంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏడు లక్షలకు పైగా మంది, అంటే ఏడు లక్షల యాభై వేల మంది ప్రతి నెల కూడా వికలాంగుల కేటగిరీ కింద ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నారు. మరి ఇందులో చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ వికలాంగుల సదరం సర్టిఫికెట్లన్నీ కూడా తనిఖీ చేసి మరి వీరికి పింఛను ఇవ్వాలా వద్దా అని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగానే తనిఖీ చేసినటువంటి నేపథ్యంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, అంటే ఎవరైతే పింఛను తీసుకుంటున్నారో వారందరికీ కూడా దివ్యాంగ పింఛన్దారులకి లక్షా ముప్పై ఐదు వేల మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించి ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా పింఛను రద్దు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మరి రద్దు నోటీసులు ఇస్తే చాలామంది మనం ముందుగా చెప్పినట్లు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చారు. మాకు అర్హత ఉంది సార్, మా పింఛను ఎందుకు తొలగిస్తారు, మా వికలాంగులను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి చాలామంది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే ప్రభుత్వం మళ్ళీ కూడా ప్రభుత్వం తరపున నుంచి ఏమైనా తప్పు జరిగిందా, మరి ప్రభుత్వం ఏమైనా అంటే ఇక్కడ ఏదైనా డాక్టర్లు వెరిఫికేషన్ సమయంలో ఏదైనా మిస్ అయిందా అని చెప్పేసి మీకు ఎవరికైతే లక్ష ముప్పై ఐదు వేల మందికి మీకు పింఛను యథావిధిగా ఇచ్చేస్తాం, మరి సెప్టెంబర్ నెలలో మీరు మాత్రం అందరూ కూడా అప్పీల్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి చాలామంది అప్పీల్కు వెళ్ళారు. అంటే లక్ష ముప్పై ఐదు వేల మందిలో కూడా మొత్తం కూడా అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న తర్వాత ఏమైందంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే అప్పీల్ చేసుకున్నారు, మీకు సెప్టెంబర్ నెల పింఛను ఇచ్చేస్తున్నాం తీసుకోండి, మరి ఈ సెప్టెంబర్ నెలలోనే మీకు మరొకసారి నోటీస్ ఇస్తాం, గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు రెండవ నోటీస్ ఇస్తారు. ఈ రెండవ నోటీస్ తీసుకున్న తర్వాత మీకు ఏమవుతుందంటే మళ్ళీ కూడా మీరు మొదటి నోటీస్ తీసుకుని ఎట్లా తనిఖీకి వెళ్ళారో అలాగే తనిఖీకి వెళ్ళాలి, ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ డాక్టర్లు పరీక్షలు చేస్తారు. మళ్ళీ కూడా పరీక్షలు చేసి తర్వాత మీకు మళ్ళీ కూడా పర్సంటేజ్ వేస్తారు. ఒకవేళ రెండోసారి తనిఖీలో మీకు కనుక పర్సంటేజ్ పెరిగితే, నలభై శాతం కంటే ఎక్కువ కనుక పెరిగితే మీకు ఆరు వేల రూపాయల పింఛన్ అనేది ఇస్తారు. మీకు పింఛన్ మంజూరు పత్రాలు ఇస్తాం. అలాగే నలభై శాతం కంటే మళ్ళీ కూడా తక్కువే వచ్చిందంటే మీ పింఛన్ రద్దు చేస్తాం, మరి రద్దు నోటీసులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. మరి ఎటువంటి నోటీసులు ఇవ్వకపోవడంతో లక్షా ముప్పై ఐదు వేల మంది రద్దు అయినట్టు నోటీస్ తీసుకుని అప్పీల్కి వెళ్ళి సెప్టెంబర్ నెలలో పింఛన్ తీసుకున్నారు. మరి మేము నోటీసులు ఇస్తాం, నోటీసులు ఇచ్చి తనిఖీ చేస్తేనే మీకు అక్టోబర్ నెలలో పింఛన్ వస్తుందని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, వారికి పింఛన్ వస్తుందా రాదా అని కూడా చెప్పలేదు. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే పింఛను రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్కి వెళ్ళి సెప్టెంబర్ నెల పింఛన్ తీసుకున్నారో వారందరికీ కూడా యథావిధిగా మళ్ళీ కూడా అక్టోబర్లో కూడా పింఛన్ ఇచ్చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం ఒకటే నిర్ణయానికి వచ్చిందండి, ఇక ఇంకా రెండు లక్షల పింఛన్ల వరకు తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక ఎటువంటి తనిఖీలు ఉండవు ఈ పింఛన్లకు సంబంధించి, వికలాంగుల పింఛన్లకు సంబంధించి అందరికీ యథావిధిగా పింఛన్ అయితే ఇచ్చేస్తాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎటువంటి నోటీసులు రావు, ఇంకేముండదు, మీకు యథావిధిగా అక్టోబర్ నెలలో కూడా పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మీకు యథావిధిగా పింఛన్ అయితే వస్తుంది. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మీకు ఎక్కడా కూడా పింఛన్ రద్దు చేసేటువంటి అవకాశం లేదు. మీకు ఖచ్చితంగా పింఛన్ అయితే అక్టోబర్ ఒకటో తారీఖున ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి గత నెలలో అంటే ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా అక్టోబర్ ఒకటో తారీఖును కూడా వారికి పింఛన్ అనేది ఇచ్చేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే యథావిధిగా మీ పింఛన్ అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అక్టోబర్ నెలలో మీకు పింఛన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే అక్టోబర్ ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పింఛన్లలో స్పౌస్ పింఛన్లు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. మరి నిన్న అసెంబ్లీలో కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఒకటే చెప్పారు, మరి ఎవరి పింఛన్లు కూడా అర్హత ఉన్నటువంటి ఎవరి పింఛన్లను కూడా తొలగించలేదు, మరి ఇప్పటికీ అనర్హత ఉన్నా కూడా తొలగించలేదు మేము, ఎందుకంటే అదేవిధంగా మేము పంపిణీ చేసేస్తున్నాం అని చెప్పేసి ఆయన చెప్పడం స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే భర్త చనిపోతూ ఉంటారో పింఛన్ తీసుకుంటూ ఆయన పింఛను వారి భార్యకి ఇచ్చేస్తున్నారు, వారి కుటుంబ సభ్యులకి. మరి అక్కడ ఈ నెలలో కూడా స్పౌస్ పింఛన్లు ఇస్తున్నారు. గతంలో లక్ష పింఛన్లు ఇచ్చారు, తర్వాత ఏడు వేల పింఛన్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ నెలలో కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మరి యథావిధిగా మీకు పింఛన్లు అయితే వస్తాయి. అలాగే అక్టోబర్ ఒకటో తారీఖును కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు వారి భర్తకు పింఛను వస్తూ ఉంటేనే అటువంటి వారికి కూడా స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉంది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్పౌస్ పింఛన్ అయితే తప్పకుండా తీసుకోండి. మరి మరి మిగిలిన కొత్త పింఛన్లకు ఎప్పుడు ఇస్తారు అవకాశాలు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మిగిలినటువంటి వృద్ధాప్య పింఛన్ కానీ, మాలాంటి వికలాంగుల పింఛన్ కానీ, అలాగే ఒంటరి మహిళ పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, విత్ ఒంట ఇట్లా అనేక రకాల కేటగిరీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం త్వరలోనే అవకాశం ఇస్తుంది అంటున్నారు. ఈ దసరా తర్వాత ఈ కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నట్లు చెబుతూ ఉంది. మరి దసరా తర్వాత కనుక దరఖాస్తులు ప్రారంభమైతే మీ derangula Mahesh ఛానల్ మీకు రెడీగా ఉంటుంది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. మరి మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క దసరా తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. వితంతు మహిళలు అయితే భర్త death certificate, Aadhaar card, ration card, అలాగే మనకు వృద్ధాప్యులు అయితే కనుక ఆధార్ కార్డులో వయసు అరవై సంవత్సరాలు ఉంటే చాలు. ఇట్లా వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్లో నలభై నుంచి పర్సంటేజ్ ఎనభై ఐదు లోపు ఉంటే ఆరు వేలు, ఎనభై ఐదు కంటే పైన ఉంటే పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే రావడం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఈ పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రెడీగా ఉండి మీరు యొక్క పింఛన్లను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ అయితే ఇస్తుంది. మరి కొత్త పింఛన్లకు కూడా దసరా తర్వాత అవకాశం ఉంటుంది, వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి ఇప్పటికే మనకు రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్కి వెళ్ళి అప్పీల్ తర్వాత మళ్ళీ కూడా సెప్టెంబర్లో పింఛన్ తీసుకున్నారు. వారికి యథావిధిగా అక్టోబర్ నెలలో కూడా పింఛన్ పంపిణీ అనేది అవుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు వివరాలు అయితే తీసుకొస్తూ ఉంటుంది.